ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా ధర్నా కానీ నిరసన కానీ మీటింగ్ పెట్టుకొని వారి బాధలు చెప్పుకోవడం కానీ ఇది ప్రజాస్వామ్య హక్కు, భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అటువంటి రాజ్యాంగానికే అన్ని అన్యాయం తూట్లు పొడిచే విధంగా నిన్న పర్మిషన్ ఇవ్వకపోవడం చాలా అన్యాయం. పోతే రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం కొడంగల్, గలచర్ల లగచర్ల అనే గిరిజన గ్రామం కొడంగల్ నియోజకవర్గంలో ఉంది.
లగచర్ల.
ఆ గిరిజనుల ఓట్లతోనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు. అటువంటి చోట పేదలైనటువంటి గిరిజనులు, కనీసం సరైన బట్ట లేనటువంటి గిరిజనులు, తిండి కూడా లేనటువంటి పరిస్థితి ఉన్న గిరిజనుల భూములు, వాళ్ళ తాతలు తండ్రులు ముత్తాతలు సంపాదించిన భూమిని గత ఆరేడు నెలల నుంచి వాళ్ళు ఎంబడిపడి బెదిరిస్తూ దౌర్జన్యం చేస్తూ తీసుకుంటామని చెప్పేసి ఎటువంటి ధర నిర్ణయం చేయకుండా, వాళ్ళను మెప్పియకుండా ఒప్పియకుండా సుమోటోగా తీసుకుంటాం తీసుకుంటాం అని చెప్పేసి కలెక్టర్ గారిని పంపిస్తే వాళ్ళు నిరసన తెలిపారు. వాళ్ళు చేసింది ఏమిటి? దానికి తండా మీద పడి ఇండ్ల మీద పడి దౌర్జన్యం చేసి ఆడవాళ్ళు చిన్నలు పెద్దలు అనేది చూడకుండా ఆడవాళ్ళను తొక్కుతూ ఇంకా బట్టలు ఇప్పుతూ నిలబడి కాంగ్రెస్ నాయకులు వాళ్ళు అరెస్ట్ చేసి జైలుకు పంపారు. రేవంత్ రెడ్డి గారు ఇలా ముఖ్యమంత్రి అయినారంటే గిరిజన ఓట్లతోనే ముఖ్యమంత్రి అయ్యారు. మీరు ఇది నేను మీకు మీ ద్వారా నేను రేవంత్ రెడ్డి గారికి తెలియజేయదలుచుకున్నా. మీకు అరవై మూడు సీట్లు వచ్చినాయి ఈ రాష్ట్రంలో కేవలం. అందులో వరంగలు, ఖమ్మము, నల్గొండ, మహబూబ్ మహబూబ్ నగర్ ఈ నాలుగు జిల్లాలోనే మీకు నలభై సీట్లు వచ్చినాయి. నలభై సీట్లు అరవై మూడులో నలభై ఇక్కడనే వచ్చినాయి. ఇక్క ఈ జిల్లాలోనే గిరిజనులు ఎక్కువ, అందులో మరీ ముఖ్యంగా లంబాడి గిరిజనులు ఎక్కువ. ఈ ఓట్లతోనే నువ్వు ముఖ్యమంత్రి అయినావు. అటువంటి గిరిజనుల మీద దౌర్జన్యం చేసి అదంతా మర్చిపోయి గిరిజనులను తొక్కేయాలి అనేటువంటి ఆలోచన దుర్బుద్ధితో ఇలా ముఖ్యమంత్రి గారు పరిపాలన చేస్తున్నారు. నీ నియోజకవర్గంలో ఉన్న గిరిజనులను నువ్వు మెప్పలేకపోయినావు, నీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలను నువ్వు మెప్పలేకపోతే ఈ రాష్ట్ర ప్రజలను ఎట్లా మెప్పిస్తామని మేము ప్రజలు అనుకుంటారు. ఇకనైనా కూడా నేను రేవంత్ రెడ్డి గారికి మనవి చేస్తున్నా, ఇకనైనా కళ్ళు తెరువు, ఇకనైనా కళ్ళు తెరువు. నువ్వు ప్రజలకిచ్చిన ఏ ఒక్క హామీ పూర్తి చేయలేదు. అధికారంలోకి రావడానికి వందల హామీలు ఇచ్చినవు.
వంద రోజుల్లో పదమూడు హామీలు అమలు చేస్తానన్నావు. ఎన్ని ఎన్ని అమలు చేసావు? ఒక్కటి కూడా సంపూర్ణంగా మందు నువ్వు పూర్తి చేయలేదు. అటువంటిది ఇవాళ గిరిజనులను అన్యాయం చేద్దామని నువ్వు పూనుకుంటే ఎట్లా? ఇక పోతే లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు, ఇటు మహబాద్ ఎమ్మెల్యే కావచ్చు, అటు మా డోర్నకల్ ఎమ్మెల్యే కావచ్చు, మా మా ఎంపీ బలరాం నాయక్ గారు కావచ్చు, మీ ప్రాంతం గిరిజనులు మీకు ఓటు వేసి భారీ మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని గెలిపిస్తే రా మీ గిరిజనుల కొరకు నిరసన ధర్నా చేస్తుంటే వాళ్ళ మీద రాళ్ళు వేసి కొట్టమని అంటావా? ఇదంతా ఈ జిల్లా గిరిజనులు అందరు కూడా చూస్తున్నారు. మీకు సమయం వచ్చినప్పుడు మీకు వాత పెడతారు. ఇటువంటి కార్యక్రమం చేయడానికైనా మీకు వాళ్ళు ఓటేసి ప్రజాప్రతినిధులు చేసి సేవ చేయమన్నది. నిజంగా మీకు దమ్ముంటే మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి. ఎన్ని హామీలు ఇచ్చారు? ప్రతి మనిషికో హామీ ఇచ్చారు, ప్రతి కులానికో హామీ ఇచ్చారు, ప్రతి వర్గానికో హామీ ఇచ్చారు, మహిళలకు హామీ ఇచ్చారు, కూలీలకు హామీ ఇచ్చారు, రైతులకు హామీ ఇచ్చారు, స్టూడెంట్స్కి ఇచ్చారు, ఉద్యోగస్తులకు ఇచ్చిండ్రు. ఒక్కరిని వదిలిపెట్టకుండా ఎవరికి ఏం కావాలనో అడగకముందు అన్ని ఇచ్చి ఓట్లు దండుకొని ఇవాళ దౌర్జన్యం దౌర్జన్యం చేస్తారు. మీటింగ్ పెట్టుకునే అవకాశం లేకుండా, ఇక్కడ నిరసన తెలియజే చేసే అవకాశం లేకుండా, గిరిజనకు న్యాయం జరగాలని పోరాటం చేసి ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చే అవకాశం లేకుండా చేస్తారా? ఇంకో విషయం చెప్తున్నా, ఇంకో ఎమ్మెల్యే అంటారు మహబూబాబాద్ జిల్లాకు ఏం చేసిర్రు? ఏం చేసిరో మీరు? కళ్ళు లేని కబోతులా? ఏం చేసిరో మీరు చూడటం లేదా? మహబాద్ డివిజన్గా ఉన్నటువంటి మహబాద్ను కేసీఆర్ గారు జిల్లా కేంద్రంగా చేసిండ్రు. జిల్లా కేంద్రమే కాదు, జిల్లా కేంద్రం కలెక్టరేట్ బ్రహ్మాండమైన, దేశంలో ఎక్కడ లేని విధంగా కలెక్టరేట్లు కట్టించిండు. ఈ జిల్లాకు, మహబాద్ జిల్లాకు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిండ్రు, ఈ జిల్లాకు ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చిండ్రు, ఈ జిల్లాకు నర్సింగ్ కాలేజు, హాస్పిటల్, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు తెచ్చారు. ఇవన్నీ మీకు కనపడటం లేదా? మీరు వచ్చే సంవత్సరం అయింది, ఎక్కడైనా ఒక్క పని చేసిర్రా? ఒక్క రూపాయి పని చేసిర్రా? ఎక్కడైనా చేయకుండా పైనుంచి రాళ్లతో మీ మీద, కేటీఆర్ మీద వేస్తాం, బీఆర్ఎస్ నాయకుల మీద వేస్తాం, మీ మీద దాడి చేస్తాం. ముఖ్యమంత్రి గారేమో బుల్డోజర్లతో తొక్కిస్తామంటారు, ఈ ఎమ్మెల్యేలో రాళ్లతో దాడి చేస్తామంటారు. ఇందుకేనా మీకు ప్రజాసేవకులు ఎన్నుకున్నది? కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. ఈ ధర్నా ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి తప్పగా జరిగి తీరుతుంది. అవసరం ఉంటే హైకోర్టు పోయి పర్మిషన్ తెచ్చుకొని తప్పగా నిర్వహిస్తాం. లగచర్ల గిరిజనుల యొక్క హక్కులు, వాళ్ళ భూములు పోకుండా మేము పోరాడతాం, కొట్లాడతాం. రాష్ట్రంలో ఏ గిరిజనికి అన్యాయం జరిగినా, ఏ దళితునికి జరిగినా, ఏ బలహీన వర్గాలకు జరిగినా కూడా తప్పగా ఇప్పటి నుంచి మేము ముందు ఉంటామని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.